క్యూ కాంప్లెక్స్ టూ వాడాలి. సముద్రకని సముద్రకని గారు కనబన్నారు, బట్ మేము భోజనం చేయడం మర్చిపోయినా ఈరోజు. కాఫీ, సమోసా, అరటికాయ బజ్జీ తీసుకెళ్ళా. దాని దూరంగా చూస్తే స్వామివారి ఊరేగింపు వస్తుంది. ముగ్గురికి అసలు లైటింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది చూస్తే. గోవిందా గోవిందా. నమస్కారం, నేను నేను మీ Nadimpalli Chinni Krishna. ఈరోజు డే ఫైవ్. ఈరోజు వచ్చేసి యాక్చువల్గా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ వాడాలి, బట్ ఆడ క్యూ కాంప్లెక్స్లో భక్తులు ఎవరు లేరని మన ఏటీసీ సర్కిల్ దగ్గర డ్యూటీ చేసినారు. అక్కడ వచ్చిన భక్తులకు దారి చూపించాలి అంటే ఎవరైతే మూడు వందల రూపాయల దర్శనం ఉంటుందో వాళ్ళకి అటువైపు పంపించాలా, టోకెన్ కలిగిన భక్తులకు అటువైపు పంపించాలా, సర్వదర్శనం భక్తులకు సర్వదర్శనం వైపు పంపించాలా. అండ్ అక్కడనే మూడు వందల రూపాయల దర్శనం దగ్గరతో పాటు అక్కడ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం, శ్రీవాణి ట్రస్ట్ అంటే thousand రూ ten thousand donation plus five hundred ticket and break V I P break దర్శనం కూడా ఉంది. ఆ విఐపి బ్రేక్ దర్శనం అప్పుడు ఒక సినిమా స్టార్ కనబన్నాడు, అతనే సముద్రకని. సముద్రకని గారు కనబన్నారు, బట్ మేము అతని దగ్గరికి వెళ్ళకూడదు కాబట్టి వెళ్ళలేదు. అలా ఇంకా జరిగింది. ఇంకా అక్కడి నుంచి వచ్చినాక వచ్చి నాకు ఇచ్చిన డార్మెటరీలో ఫుల్గా నిద్రపోయినా, భోజనం చేయడం మర్చిపోయినా ఈరోజు. పొద్దున టిఫిన్ కూడా చేసిలేను, కానీ అంటే ఇంత చేత కాలేదు. వెనకిల్లు ఇక్కడ అమ్మవారు వస్తున్నారు, అమ్మవారు స్వామివారు ఒకసారి చూపిస్తా చూడండి మీకు. అంటే గుడి వైపున వెళ్తున్నారు, మేబీ ఇటువైపు వస్తే చూపిస్తా. ఆడ మనకి ఎక్కడైతే బీ ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా పైన, అక్కడ ఒక టీ స్టాల్ ఉంది. ఆ టీ స్టాల్ చూపిస్తా మీకు. ఆడ ఫిల్టర్ కాఫీ సూపర్ ఉంటుంది. అండ్ ప్లస్ సమోసా are ఓ అరటి బ అరటికాయ బజ్జీ, ఈ రెండింటిలో యాది ఉన్నా కూడా అది తీసుకుంటే, ఎందుకంటే నాకు ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా వన్స్ ఒక్కసారైనా తీసుకొని నేను ట్రై చేస్తా. ఈసారి ట్రై చేసి లేను. వచ్చేసి డిసెంబర్ ఫిఫ్త్. క్రౌడ్ అయితే యావరేజ్గా ఉంది. అండ్ నాకు తెలిసి మార్నింగ్ అయితే అందరినీ కూడా ఎర్లీగానే పంపించేసినారు. అంటే క్యూ కాంప్లెక్స్లోకి వెళ్ళిపోయిన వాళ్ళని డైరెక్ట్ క్యూ లైన్లోకి పంపించేసినారు. అందుకే మాకు బహుశా క్యూ లైన్లో అయితే పడలేదు, లేదంటే మాకు క్యూ లైన్లో పడేది. మేము ఆడికి ఎర్లీగానే వెళ్దాం, ఒక హాఫ్ అన్ అవర్ ఎర్లీగా. బట్ మాకు తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. అండ్ మాకు పడిన డ్యూటీలు అయితే కొంచెం లెగ్స్ పెయిన్ అయితే మా వాళ్ళు అందరికీ, టీం మెంబర్స్ అందరికీ ఒక రేంజ్లో లెగ్ పెయిన్స్ వచ్చినాయి, మామూలుగా రాలేదు. ఇప్పుడు అక్కడ పైన ఎక్కడైతే ఆడ శంకరాచార్యుల పెయింటింగ్ ఉందో దాని పక్కనే లోపలికి కొంచెం లోపలికి వెళ్ళాలి, చూపిస్తాను నేను అది కూడా మీకు. అది మెయిన్ టెంపుల్, ఇది బేట ఆంజనేయ స్వామి గుడి. ఏదైతే ఏది ఎస్వి ఫిల్టర్ కాఫీ ఉందో దానిలోనే నేను వచ్చినప్పుడల్లా మినిమం ఒక్కసారన్నా టీ ఆర్ కాఫీ అయితే మ్యాండేటరీ నాకు. కాఫీ, సమోసా, అరటికాయ బజ్జీ తీసుకెళ్ళినా దానిలోకి రెడ్ చట్నీ ఇచ్చినారు. తిని నేను టేస్ట్ చెప్తాను మీకు. టేస్ట్ అయితే ఎప్పుడు కూడా ఇరగేస్తుంది ఇక్కడ. ఫస్ట్ కాఫీ తాగేస్తా, తర్వాత సమోసా బజ్జీ తినేద్దాం. కాఫీ తాగిన టేస్ట్ అయితే బాగుంది. ఇప్పుడు అరటికాయ బజ్జీ టేస్ట్ చేద్దాం. బాగుంది, ఫ్రెష్గా కనబడుతుందో లేదో ఇక్కడ అరటికాయ ఉంది లోపల. అంటే చిన్న పీస్ పెట్టి చేస్తారు ఇది. టోటల్ సిక్స్టీ రూపీస్ అయింది బిల్లు, బజ్జీకి, సమోసాకు, కాఫీకి. ఇది తిన్నాక సమోసా టేస్ట్ చేసేటప్పుడు చెప్తాం మళ్ళా. టెంపుల్ నుంచి దర్శనం నుంచి బయటకు వచ్చినాక మొబైల్స్ కానీ బ్యాగేజ్ కానీ ఏవైనా మనం గ్యాడ్జెట్స్ ఇచ్చినప్పుడు ఈడ ఏదైతే ఉందో ఈ ఎదురుంగ బిల్డింగ్ ప్రచార కేంద్రం అంటారు దీన్ని. ప్రచార కేంద్రం దగ్గర ఈడ మనకి చూపిస్తారు. ఇక్కడ నుంచి ఉంటుంది దారి, పోయి తీసుకోవచ్చు. కొంతమందికి అర్థం కాక పదే పదే సేవకులకు వెంబడి పడి అడుగుతుంటారు. పిఎస్సి ఫోర్ అంటారు, public sorry pilgrims amenities complex అంటారు దాన్ని. ఇందాక బజ్జీ బాగుంది కానీ సమోసానే కరకరలాడుతుంది, మామూలుగా లేదు అది. అందుకు సమోసా నార్మల్గా అనిపించింది కానీ బజ్జీ బాగుంది, కాఫీ బాగుంది. ఈసారి నాకు రెండు నచ్చినాయి, సమోసా నచ్చలేదు. కానీ ట్వంటీ సిక్స్టీ రూపీస్కి ఇక్కడ ఈ మూడు అయితే వర్తే. నెక్స్ట్ నేను ముందర ఏదన్నా వెళ్తే ముందర ఇంకేమన్నా చూపిస్తా మీకు. దూరంగా చూస్తే స్వామివారి ఊరేగింపు వస్తుంది, ముందర గజవాహనం కూడా వస్తుంది, చూడొచ్చు మనము. వీలైనంత వరకు క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ ఎస్వీబీసీ ఛానల్లో కవరేజ్ వస్తుంటుంది కాబట్టి మేబీ కాపీరైట్ క్లెయిమ్ పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చూస్తే టెంపుల్ దగ్గర ఉన్న టెంపుల్కి అసలు లైటింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. చూస్తే పైన చూస్తే ఈ ఫ్రేమ్ ఏదైతే ఉందో చంద్రుడు, ఇదల్లా కూడా నెక్స్ట్ లెవెల్ ఫ్రేమ్ అసలు.
ఏనుగురా చూడు, ఏనుగు సపోర్ట్ ఎలా ఉంది అసలు, ఎలా వెళ్తుంది.
గోవిందా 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 గోవిందా. ముందర చూస్తే అలంకారం కోసమై అరిటాకులు అరిటాకులు అరటి చెట్లు అని అనుకుంటున్నారు. అరటి ఆకులు అరటి చెట్లు కూడా తెలియడం లేదు. బట్ అవి లోపలికి టెంపుల్ లోపలికి మెయిన్ గేట్ ద్వారా తీసుకుపోతున్నారు. ఇందాకనే ఊరేగింపు చూసినాం మనం. అక్కడ చూస్తే ఏనుగు కూడా వస్తుంది. ఇందాక ఊరేగింపు ముందుగా మనం స్టార్టింగ్ క్లిప్స్ ప్లే చేసినప్పుడు చూడొచ్చు. అసలు టెంపుల్ అయితే ఎన్నిసార్లు చూసినా కూడా చూడాలనిపించే విధంగా లైటింగ్ పెట్టినారు. అండ్ ఇదల్లా కూడా టెంపుల్ సరౌండింగ్స్. అక్కడ చూస్తే ఇది ఇంకా బాగా అట్రాక్టివ్గా అనిపించింది నాకు, భలే నచ్చింది ఇది. ఇంకా లైటింగ్స్ అయితే అరేంజ్ చేస్తున్నారు ఇక్కడ. ఇంక ఇక్కడ అయితే చూడొచ్చు, అసలు మైండ్ బ్లాస్ట్ అయ్యే విధంగా ఉన్నాయి ఒక్కొక్కటి. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాతాకి జై. Nadimpalli Chinni Krishna signing off, bye.